నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, తల్లిదండ్రులు చేసినటువంటి పాపాలు పిల్లలకి వస్తాయా అనే dharma సంక్లిష్టమైనటువంటి ప్రశ్న ఖచ్చితంగా ఇది. ఎందుకంటే బాధ అనిపిస్తుంది తెలిసి తెలియక ఒకవేళ తప్పులు చేస్తే. అది ఇప్పుడు తెలుసుకున్న తర్వాత పుడతారు ఆబ్వియస్ గా పిల్లలు. వయసులో ఉన్నప్పుడు ఏదో తప్పులు జరిగాయి అని అనుకుందాము.
అవును.
ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటారు, పెళ్ళైన తర్వాత పిల్లలు పుడతారు. బాధ అనిపిస్తున్నారు, ఆ తప్పులు వీళ్ళ మీదకి ఏమైనా వస్తాయా? డెఫినెట్ గా అది ఎట్లా దీని నుంచి బయటపడాలి? ఆస్తులు ఇచ్చినప్పుడు డెఫినెట్ గా మరి పాపాలు కూడా వస్తాయి, పాప పుణ్య కర్మలు కూడా వస్తాయి అని చెప్తూ ఉంటారు. దీన్ని సమన్వయపరచుకోవటం ఎట్లా? అవి పిల్లలకి అంటకుండా అవి ఎలా
చేయాలి.
చేయాలి?
చెప్పాలి అంటే మా జీవితం గురించి చెప్పాలి కొంచెం. మా అమ్మ వాళ్ళ గురించి కానివ్వు, వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళ గురించి కానివ్వు చెప్పాలి. ఇది ఎవరిని కూడా కించపరచాలనో లేకపోతే వాళ్ళ జీవితాల గురించి చెప్పాలనో కాదు నేను చెప్పేది. అంటే నాకు అర్థమైంది ఇంత ఉంటుంది అనేది. నిజంగా చెప్పాలి అని అంటే అదే సినిమాలో అరుంధతి ఏం పాపం ఎలా దీన్ని నివృత్తి చేసుకోవాలి అని చెప్పి తను బయటకు వస్తుంది చూసావా, అట్లా నేను ఆల్మోస్ట్ ఒక 11 years నేను దీని గురించి రీసెర్చ్ చేశాను. అసలు ఏంటి ఈ బాధ, ఏంటి ఇలా ఎందుకు అయింది మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, అసలు పుట్టకొకళ్ళు చెట్టుకొకళ్ళు ఎందుకు అయిపోతారు అలా అని చెప్పి చాలా నేను మదన పడ్డాను అనమాట. ఎందుకు అనంటే మా అమ్మమ్మ వాళ్ళకి చక్కగా వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయన చక్కగా కరీంనగర్ జగిత్యాల్లో మంచి పొజిషన్లో జాబ్ చేసేవారు మా తాతగారు. అంత పొజిషన్లో ఉండి 6 పిల్లలు, చక్కగా వెంటనే 3 పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి హ్యాపీగా లీడ్ అవ్వాల్సిన లైఫ్ అనమాట. కానీ ఎప్పుడు కూడా ఒకళ్ళకి సహాయం చేయడం అనేది ఇప్పట్లాగా అప్పుడు ఉండేది కాదు. మనం దాచుకోవాలి అనే ఇది ఉండేది కాదు. మనతో పాటు ఎవరినైనా పైకి తీసుకుని రావాలి, అయ్యో మనం కాకపోతే ఇంకెవరు చూస్తారు మన వాళ్ళని అనే మైండ్ సెట్లో ఉన్న రోజులు అనుకో. ఇంకా అయితే మా అమ్మమ్మ గారు వాళ్ళ నాన్నగారు ఆయన బొగ్గు వ్యాపారం చేసేవారు. బొగ్గు వ్యాపారం చేసేవారు అని అంటే చాలా రోజులు నేను చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని మామూలుగా కోల్ బిజినెస్ ఏమో అనుకునేదాన్ని. రాక్షస బొగ్గు ఉంటుంది కదా మనకి సింగరేణిలో అక్కడ దొరుకుతుంది కదా, అదైనా తీసుకొచ్చి ఏమన్నా రాక్షస బొగ్గు అంటారు.
రాక్షస బొగ్గ అంటే ఏమిటి? అంత పెద్ద పెద్దగా ఉంటుందనా?
ఆహా, కాదు కాదు, రాక్షస బొగ్గు అంటే మీకు బై నేచర్ వచ్చేస్తుంది అనమాట. దానంతట అదే తయారైపోతుంది, మైన్స్ లో ఉంటుంది.
తయారు
ఇప్పుడు మనకి సింగరేణి అదంతా కూడా మైన్స్ లో వచ్చే అదేమైనా తీసుకొచ్చి సేల్ చేసేవారేమో, చాలా లాభాలు గడించారేమో అట్లా నేను అలా అనుకునేదాన్ని చిన్నప్పుడు.
రైట్ లోపల.
కానీ తర్వాత తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, ఆయన పచ్చనివి తోటలు కొనేసేవారు అనమాట. ఇంకా సాగుకి రావు అన్నవి ఉంటాయి కదా చెట్లు కూడా. లేదు అంటే కొంతమంది ఏం చేస్తారు, మామిడి పంట వేసుకుంటారు, సరిగ్గా రావట్లేదు అంటే కనుక అది ఇంత అని అమ్మేస్తారనమాట, చెట్లతో సహా అమ్మేస్తారు. అవి కాల్చేసేవారు, ఆ చెట్లని బొగ్గు కోసం అని చెప్పి కాల్చేసేవారు.
అవి వాటిని కాల్స్తే బొగ్గు వస్తుందా?
బొగ్గు వస్తుంది.
పచ్చటి చెట్లు.
పచ్చటి చెట్లు. అయితే నాకు ఈ విషయం మా అమ్మమ్మ గారు వాళ్ళ చెల్లెలు చెప్పారు అనమాట, ఇట్లా చేసేవారు మా నాన్నగారు. కానీ అప్పుడు మా బామ్మగారు వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆయనకు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ వ్యాపారం వద్దు నాయన, చాలా కీడు చేస్తుంది అని చెప్పేవారు. కానీ తర్వాత నాకు ఇట్లా వాళ్ళు చితికిపోయారు. తర్వాత తర్వాత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను అనుకున్నాను, ఆహా అని ఇలా అయిందిలే అని అనుకున్నాను అన్నప్పుడు మామూలుగా మాట్లాడారు, కానీ అది నా మైండ్లో రిజిస్టర్ అయిపోయింది అనమాట. ఓహో, దీనికి ఇది పాపము, దీన్ని ఎట్లా మనం నివృత్తి చేసుకోవాలి. అది చూడు ఎక్కడి దాకా మమ్మల్ని కూడా వెంటాడిందిగా, ఇంకా మేము కూడా చాలా బాధలు పడ్డాం. అట్లా చూసుకుంటే మా అమ్మమ్మ గారి వాళ్ళ ఫ్యామిలీలో ఎందుకు తగులుతుందంటే, మా అమ్మమ్మ గారును మా తాతగారు మేనకోడ బావే అవుతారు, మేనరికం అనమాట.
మేనరకం. మేనరకం.
సో ఆటోమేటిక్గా దగ్గరే కదా అంతా, ఇంకా అదే సర్కిల్లో ఫ్యామిలీ కదా. ఇంకా మరి వాళ్ళ అమ్మాయిని చేసుకున్నప్పుడు కష్టమో నష్టమో ఆస్తో పాపమో పుణ్యమో అన్నీ భరించాల్సిందే, తీసుకోవాల్సిందే. అట్లా మా అమ్మమ్మ ఫ్యామిలీలో ఎవరూ ఆనందంగానే లేరు పద్మిని అసలు. ఆవిడ కన్న పిల్లల్లో ఎవ్వరు ఆనందంగా లేరు అసలు. ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా అంటే, ఆవిడకున్న పిల్లల్లో మా అమ్మకి మేమిద్దరము, మా పిన్నికి ముగ్గురు. వాళ్ళు ఏదో బాధ.
ఆడపిల్లలేనా అందరూ?
ఆడపిల్లలు ఇద్దరు, ఒక్కడే ఒక్క బాబు ఉన్నాడు వాళ్ళకి. అసలు నిజంగా చెప్పాలంటే మ్యారేజెస్ లేట్ అవ్వడము, పిల్లలు లేటుగా పుట్టడము అట్లా అనమాట. నాకు కూడా పిల్లలు జాతకం చూసినప్పుడు మా మామయ్య గారు అన్నారు, నీకు పిల్లలు చాలా కష్టము, అది ఇది మీ ఇద్దరు దాంట్లోనూ లేదని. అంటే నేను దండం పెట్టుకుంటే నాకు ఒకసారి బాబా గారు కనిపించారు కలలో. కనిపించి బాబాగారు ఇలా దోషం ఉందని అంటున్నారంటే, ఆ దోషం తీసి అవతల పారేసాను, నువ్వేం బాధపడకు నేనున్నా కదా అని అన్నారు. కానీ ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే ఓహో బాబాగారు మనల్ని చాలాసార్లు రక్షించారన్నమాట, ఏవైనా కూడా అంటుకోకుండా మనకి అనేది నాకు అనిపిస్తుంది. అయితే ఇవన్నీ కూడా మరి పాపం ఎట్లా దాన్ని మనం నివృత్తి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు కరెక్ట్గా రీజన్ దొరికింది అనమాట. అక్కడ ఒక బుక్ అప్రయత్నంగా నా చేతికి వచ్చింది. అప్పాజీ ఉన్నాడుగా, ఇది చదువు అని చెప్పించాడు. ఇచ్చినప్పుడు నేను చదువుతుంటే నాకు అసలు ఎప్పటి నుంచో నేను వెతికే ప్రశ్నకి ఈరోజు సమాధానం చెప్పారు స్వామి ఇక్కడ. అంటే ఏంటంటే ఖచ్చితంగా ఏదన్నా దాంట్లో రాశాడు, తోటలకి కానీ ఎంత రాశాడు చూడు స్వామి, అసలు ఎలా చెప్పారో చూడు.
ఓ
సర్పాలకి ఎటువంటి హాని కలిగించినా కానీ అవి తిరిగే ప్రదేశాలకి, అంటే తోటలకి, ఆ తోటలను ఎందుకు రాయాలి అసలు, నాకు స్ఫురణకు రావడానికి చూడు అసలు. అంటే తోటలకి చెట్లు అవి చెట్లని కొట్టేయడము ఇలాంటివి చేయకూడదు. తోటలని నాశనం పరిచినప్పుడు, తోటలకి హాని కలిగించినప్పుడు కూడా ఈ సర్పానికి సంబంధించిన పాపం తప్పకుండా తగులుతుంది అని, వాళ్ళందరూ కూడా బాధపడతారు అని, వాళ్ళకి తప్పకుండా ఈ బాధ కలుగుతుంది, ఇది అంటుకుంటుంది ఈ పాపం అని ఖచ్చితంగా చెప్పబడింది. వాళ్ళందరూ కూడా ఆశ్లేషాబలి పూజ చేసుకోవాలి అని చెప్పారు. అందరికీ ఆయనకున్న సంతానం అందరికీ కూడా పిల్లలు లేట్ రావడము, పిల్లలు లేటుగా పుట్టడము, మ్యారేజెస్ లేట్ అవ్వడము, లేకపోతే సక్సెస్ఫుల్ మ్యారేజెస్ కాకపోవడం, లేకపోతే స్కిన్ ఇన్ఫెక్షన్స్తో బాధపడడం, ఇట్లాంటివన్నీ నేను చూసాను. అయితే దానికి నివృత్తి ఏంటి అని అంటే ఆశ్లేష అంటే తోటలకి ఏం ప్రాబ్లం, ఎందుకు తోటలు కాల్ చేస్తే ఏంటి ప్రాబ్లం అంటే సర్పములు తిరిగే ప్రదేశం కదా, ఒకటో రెండో ఏమన్నా ఉండుండొచ్చు కదా అంటించుకున్నప్పుడు
ప్రదేశం తెలియదు కదా మనకి, చిక్కుకొని అమ్మా బాబోయ్, అమ్మ బాబోయ్,
అది. కాబట్టి ఆ పాపం అనేది వెంటాడింది అని నాకు ఖచ్చితంగా నమ్మకం. అయితే ఇప్పుడు ఆయన ఏం చేశానా, కుటుంబం కోసం చేశారు. ఆయన ఏదో కావాలనో లేకపోతే సాడిస్టిక్ మెంటాలిటీస్ అయితే కాదు కదా, వస్తుంది అనుకున్నారు చేశారు, బిజినెస్ అనుకున్నారు, వ్యాపార దృక్పథం ఉంది కాబట్టి చేశారు.
చేయలేదు,
కానీ ఈ కింద జనరేషన్స్ అన్నీ కూడా ఏవి కూడా వాళ్ళు కావాలని కాదు కదా,
వాళ్ళ తప్పేం లేదు, అయినప్పటికీ పర్యవసానం ఫేస్ చేశారు.
వాళ్ళు తప్పేమి లేదు కదా, ఆ పర్యవసానం ఫేస్ చేస్తారు.
మరి ఎలా?
కానీ జీవి మాత్రం ఎన్నుకుంటాడట. ఇక్కడ కూడా చూడు నువ్వు, జీవి ఎన్నుకుంటాడట ఏ తల్లిదండ్రులు కావాలి అని చెప్పి.
అవును, మనం ఏదో ప్లాన్ చేసుకోవడం కాదు, వాళ్ళు ప్లాన్ చేసుకోవడం
జీవి ఎన్నుకొని తన కర్మను తను అనుభవింపజేసే ప్రదేశంలో ఆ ఇంట్లో పుట్టాలి, అక్కడికి కర్మ పరిపక్వం అవి నేను మోక్షాన్ని పొందాలి అనుకుంటాడట. సో మనకేంటంటే అలా వచ్చినప్పుడు, అలా ఏదన్నా ఈతి బాధలు పడినప్పుడు తప్పకుండా స్వామి క్షేత్రంకి వెళ్ళి ఆశ్లేష బలి పూజ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పు, పెద్దలు చేసిన పాపం పిల్లలకి వస్తుందా రాదా?
వస్తుంది.
అది ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇవన్నీ కూడా తెలియని చేసిన వాటికే ఇంత అనుభవిస్తే, తెలిసి చేసే వాటికి ఎంత అనుభవించాల్సి ఉంటుంది మన పిల్లలు అనేది మనం ఖచ్చితంగా బేరీజ్ చేసుకోవాలి.
సో అన్నిటికీ ఆన్సర్ ఆశ్లేష బలేనా?
ఆశ్లేష బలి సర్పజాతికి సంబంధించినవన్నీ ఇట్లా అనుకోకుండా కాల్చడము, లేకపోతే అనుకోకుండా సర్పము దెబ్బతింట. ఇప్పుడు సర్పం అట్లా వెళ్తున్నప్పుడు మనం ఆగాలి. అది రోడ్ మీద మొత్తం వెళ్ళిపోయిన తర్వాతనే మనం వెళ్ళాలి. లేదు అంటే గనక ఎక్కడన్నా సర్పం మీకు కనపడింది, చనిపోయి ఉంది, దానికి అంతిమ సంస్కారం చేయాలి కంపల్సరీగా, లేకపోతే అది కూడా పాపమే.
చెయ్యాలి.
ఇలాంటివి ఏమన్నా చేస్తే గనక తప్పకుండా మీరు ఆశ్లేష బలి చేయించుకోండి.
అదర్వైజ్ అక్క ఇంకా
అదర్వైజ్ మీకు ఏం పాపం చేసామో తెలియదు. ఇది అంతర్లీనంగా ఉంది మా ఇంట్లోది మాత్రం. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది మనకి, ఓహో ఈ పాపం చేసాము అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది. అలా అంతర్లీనంగా ఏదైనా ఏం చేసామో అర్థం కావట్లేదు అన్నప్పుడు కూడా ఆశ్లేష బలి చేసుకోవడం బెస్ట్. ఇప్పుడు చూడు, మనము చాలా ఫాస్ట్ జనరేషన్స్లో ఉన్నాం. చాలామంది అని నేను అనను, కొంతమంది తప్పు జరిగిందండి, ఇట్లా మ్యారేజ్కి ముందు కూడా మా పాప అబార్షన్ చేయించుకోవాల్సి వచ్చిందను వస్తాయి పద్మిని, వస్తాయి వస్తాయి.
మీకు అట్లాంటివి ఏమైనా కాల్స్?
కాకపోతే చాలా నర్మగర్భంగా చేయించుకోమని అనక ఏం చేయాలనేది మీకు తెలుసండి. ఇక నేనేం చెప్పాలని అంటా, నేను అంతకుమించి ఇక నేనేం అనలేను. కాబట్టే జాగ్రత్తగా ఉండాలని చెప్పేది. పెళ్ళికి ముందు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేది ఎందుకు అనంటే, వివాహ బంధం అత్యంత పవిత్రమైనది. సృష్టి కార్యము అని అంటే సృష్టి కార్యానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ హాని కలిగించకూడదు, ఆ పాపం వెంటాడుతుంది. కాబట్టి వివాహ బంధంలోకి ఎంటర్ కానిదే సృష్టి కార్యానికి మీరు అర్హులు కాదు అని చెప్పేది అందుకే.
అర్హులు కాదు.
అయితే మ్యారేజ్ అయిన తర్వాత కూడా పాప తర్వాత మళ్ళీ పాప పుడుతుందేమో అని టెన్షన్, ఇలాంటివన్నీ కూడా నేను చూస్తూ ఉంటా. అయితే నేనేమంటా అంటే అలా సంసిద్ధం అయితేనే మీరు కనండి, నెక్స్ట్ దానికి వెళ్ళండి. బాబే పుట్టాలి ఖచ్చితంగా అని అనుకుంటే బెటర్ టు అడాప్ట్, ఒక బాబుని తీసుకొని వచ్చి అడాప్ట్ చేసుకోండి.
అంత పెద్ద హృదయాలు ఉంటే ఇంకే.
అంతేగాని అలాంటి తప్పులు మాత్రం చేయకూడదు మనం. ఎటువంటి పరిస్థితుల్లోనూ అలాంటి తప్పులు చేయకూడదు.
మరి ఎట్లాంటి సందర్భాల్లో ఎట్లా అక్క ఈ పాప నివృత్తి?
పాపం నివృత్తి నేను చాలా చదివాను పద్మిని, కానీ గర్భాన్ని తీయించేసుకున్నందుకు మాత్రం పాప నివృత్తి ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. నేను చాలాసార్లు చాలామంది పాపం బాధపడతారు, మేము అప్పుడు చాలా తప్పు చేశాము, ఆ తప్పుని మేము ఇట్లా అనుభవిస్తున్నాం ఈరోజు, అప్పుడు అలా అనుకున్నాము చేసేసుకున్నాం అంటే ఇప్పుడే ఎందుకు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు, ఇప్పుడే ఎందుకు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును, ఆ ప్రాసెస్ అసలు అక్క.
అలాంటి అది ఇక నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
కొంతమంది పెద్దవాళ్ళు కూడా చెప్పేస్తున్నారు అక్క సలహాలు, పెళ్ళయిన వెంటనే ఇప్పుడేం కనకండి అని చెప్పిన వాళ్ళు నా పర్సనల్ లైఫ్ లో నేను చూసాను. ఇప్పుడేం కనకండి, అసలు ఏమైనా అర్థం పర్థం ఉందా అట్లాంటి మాటలు?
<chuckles>
తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగడాలు.
అది చిన్న పిల్లలా ఏమన్నా వీళ్ళు ఏమన్నా 21 ఇయర్స్కి పెళ్లి చేసేసారా మగ పిల్లలకి?
అదే కదా, అంతే కదా. <chuckles> ఇప్పుడే కనకండి, కొన్నాళ్ళు ఎంజాయ్ చేయండి. అసలు పెద్దవాళ్ళు మాట్లాడే మాటలు ఇవి. అసలు.
రాముల వారికి దశరథుడును కౌసల్య కూడా చెప్పలేదేమో. ఆయన ఎంత చిన్నవాడు పాపం పెళ్ళికి, అవునా కదా?
<laughs> అవును అవును అవును.
ఇటు అదేంటి విశ్వామిత్రుడు తీసుకెళ్ళినప్పుడు కూడా 16 సంవత్సరాల పిల్లవాడే, చాలా పసివాడే అని దశరథుడు అంటూ ఉంటారు కదా.
బాలుడు. బాలుడు. అంటూ ఉంటారు.
మరి ఓ సంవత్సరం తిరిగాడేమో పోనీ అనుకుందాం, చిన్నవాడే కదా, అవునా కాదా?
అప్పటికే పెళ్ళి అయిపోయింది. అవును అవును అవును.
కాబట్టి అంత చిన్న వయసులో ఏం చేయట్లేదు కదా. అవన్నీ ఏంటంటే మూర్ఖపు మాటలు అనమాట. మనసులో ఏదో పెట్టుకొని అవతల వాళ్ళని సాధిద్దామని అనుకోవడానికి ఈ మాటలు అనమాట, అవునా కదా? అంటే అవతల మనిషికి మీద ఏదో వేరే కోపం ఉంది, దాన్ని ఎలా ప్రదర్శించాలి? కోపాన్ని ప్రదర్శించేది లేదు, కానీ ఈ మాటని ప్రదర్శించేద్దాం.
ఘోరం.
అది.
అసలు ఎంజాయ్ చేయడానికి పిల్లలు అడ్డెలా అవుతారు అసలు? <chuckles> నిజంగా మాట్లాడుకుంటే ఎంజాయ్ చేయడానికి పిల్లలు అడ్డా?
<laughs> అది.
<chuckles> ఆహా, నాకు అసలు అర్థం కానటువంటి విషయాలు ఇవి మాత్రం.
అదే.
రైట్ <chuckles> రైట్.
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పని చేయకూడదు.
ఈ చేయకూడదు. మరి ప్రక్షాళన చేసుకోవటం ఎట్లా అంటే ఏముంది?
అట్లా చెప్పమ్మా. ప్రక్షాళన దొరకలేదు పద్మిని. నేను చెప్తున్నా కదా, తోటను కాల్చిన దానికే నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ 11, 12 ఏళ్ల నుంచి నేను చూస్తున్నాను.
అరే 11
ఏంటి ఏంటి దీనికి ఏంటి రీజన్, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, చెట్లను నాటమని చెప్పాలా, చెట్లను మనం నాటాలా, వాటరింగ్ చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని అంటే నాకు ఆల్మోస్ట్ మన అది పాపకి ఎంత 12 సంవత్సరాలు, మన అదిత్రికి 12 సంవత్సరాలు టైం పట్టింది నాకు వెతికి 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 ఆన్సర్ దొరికించుకోవడానికి.
ఆన్సర్
మరి దీనికి ఎంత టైం పడుతుందో నాకైతే తెలీదు. కాకపోతే ఏ పాపానికైనా నిష్కృతి లేదు అనుకున్నప్పుడు, దొరకనప్పుడు గాయత్రి మంత్రాన్ని ఎవరి చేతన గాయత్రి మంత్ర జపం చేయించుకోవడము, వీళ్ళ పేరు మీద వీళ్ళు చేయడం కాదు, తప్పకుండా ఒక బ్రాహ్మడికి అప్పచెప్పి గాయత్రి మంత్ర జపం చేసి అది వీళ్ళు తర్పణ ఇవ్వాలన్నమాట. మళ్ళీ శాంతి హోమం అవి కూడా చేస్తారు, దశాంశ హోమం అని చేస్తారు. అంటే 1,00,000 గాయత్రి చేస్తే 10,000 జపంతో హోమం చేస్తారనమాట.
హోమం చేస్తాం.
అలాంటిది ఏదైనా ఉంటే కనుక నేను మన వాళ్ళు ఉన్నారు, నేను చెప్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పేస్తాను.
రైట్ అక్క,
<chuckles> అది.
రైట్ రైట్, తప్పకుండా అక్క. ఇంకా రకరకాల చిన్న చిన్న పాపాలు ఉంటూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడాలు, లేకపోతే ఈ దొంగతనాలు, ఇంకొకటి ఇంకొకటి, ఇట్లా చిన్న చిన్నవి తప్పులు ఉంటాయి కదా, వీటన్నిటికీ
నీకు ఒక్క విషయం చెప్తా, భార్యాభర్తలు ఇద్దరు కూర్చుంటే మన పిల్లలు కూడా ఇటు నుంచి మంచినీళ్ళు ఇవ్వడమో, ఇటు నుంచి ఒక పుస్తకం ఇవ్వడమో అది చేయకూడదు.
మధ్యలో నుంచి చేయకూడదు.
ఇక వాళ్ళ గొడవ పెడితే ఇంకేముంది, అయిపోయి <chuckles> చూడు, అదేదో అంటారు చూడు, అయిపోయి, ఇదే సేమ్.
ఇంకా గొడవ పెడితే <laughs> అయిపోయి <laughs> జోలికి వెళ్ళొద్దు.
<laughs> జోలికి వెళ్ళొద్దు అసలు. అది నిష్కృతి లేని పాపాలు చేయకుండా ఉండండి. దానికి ఎలా చేయకుండా ఉండాలి అనే దాని మీద ప్రాక్టీస్ చేద్దాం. మన కోపం వస్తుంది ఒక్కోసారి, ఏదన్నా సత్యమైన వాక్కైనా సరే ఇద్దరు భార్యాభర్తల్ని విడగొడుతుంది అని అంటే అది చెప్పొద్దని చెప్పారు.
రైట్.
దాచేసుకోమన్నారు. వద్దు, వాళ్ళిద్దరు కాపురం చేసుకోవడం బెటర్, నువ్వు ఇక్కడ అబద్ధం చెప్పినా పర్వాలేదు కానీ
బెటర్. కరెక్ట్. వాళ్ళిద్దరి మధ్యకి వెళ్ళాల్సింది వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు. సత్యమైన వాక్కుకి కూడా అవకాశం లేదు వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళడానికి. వాళ్ళిద్దరి మధ్యలో గొడవ వస్తుంది అంటే ఇంకా ఏం చెప్పినా ఇక అది ఆ చెప్పే వాళ్ళకి వదిలేయడమే అన్నమాట. ఇంకా తప్పు, పొరపాటు.
రైట్.
వైఫ్ లేనప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే కుటుంబంలో రిలేషన్స్ కూడా పాడైపోతాయి.
రైట్.
రేపు మీ ఆవిడ లేదు కాబట్టి చెప్తున్నాను రా, అది ఉంటే అరుస్తుందంటే అరిస్తే అరిచింది, అది ఉన్నప్పుడే చెప్పు, తప్పులేదు.
అసలు వాళ్ళిద్దరి మధ్యకి నువ్వు వెళ్ళడానికి నువ్వే పడదు అసలు మధ్యలో.
అది అరిస్తే అరిచింది, తప్పేమీ లేదు, కానీ ఆవిడ ఉన్నప్పుడే చెప్పు, నేను లేనప్పుడు వాళ్ళు మాట్లాడరు అనేది ఆవిడ మైండ్లో ఉండాలి. అవునా కదా?
కరెక్ట్.
అది
కరెక్ట్. <laughs> రైట్ అక్క, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా తెలిసి తెలిసి చేయకుండా ఉండాలి. ఒకవేళ ఆల్రెడీ చేసేసినట్టయితే గాయత్రి దేవే మనం శరణు వేడాల్సింది, గాయత్రి దేవిని అని చెప్పి.
గాయత్రి దేవిని అలా కాకుండా మేము తీసుకెళ్ళినప్పుడు కానివ్వండి, మీరు వెళ్ళినప్పుడు కానివ్వండి, తప్పకుండా వెళ్ళి ఆశ్లేష బలి తప్పకుండా చేసుకోండి అక్కడ.
రైట్. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.